హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే పల్లీ పకోడీ చేశానండి. ఇవి కూడా నాకు ఆర్డర్ వచ్చినాయి అనమాట. ఒక రెండు కేజీల వరకు చేయమని, అందుకనే చేశాను. ఫస్ట్ నేను చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోలో, ఫస్ట్ నేను పికిల్స్ ఒకటే చేశాను అని చెప్పేసి. ఫస్ట్ నాలుగు రకాల పచ్చళ్ళు చేశాను. చాలా రోజుల వరకు నేను పికిల్స్ ఒకటే చేశాను. ఫస్టే నేనైతే ఎక్కువ పెట్టుబడి ఏం పెట్టలేదండి, ఎందుకంటే ఎలా ఉంటుందో తెలీదు, ఏమో తెలీదు అని చెప్పేసి నేను ఎక్కువ పెట్టుబడి పెట్టలేదు. తర్వాత తర్వాత ఇంకా one by one one by one కాటా అని, బాటిల్స్, కవర్స్, సీల్ మిషన్స్ ఇట్లా ఒక్కోటి ఒక్కోటి కొనుక్కుంటూ వచ్చానండి. కొనుక్కుంటూ వచ్చినాక కొంతమంది అడిగారు, స్నాక్స్ కూడా చేయొచ్చు కదా అని చెప్పేసి అడిగారనమాట. ఫస్ట్ మా సిస్టరే అడిగింది, అక్క నేను బయట ఎలాగో స్నాక్స్ కొంటున్నాను కదా, నువ్వే నాకు చేసివ్వు, ఆ మనీ నేను నీకు ఇస్తాను అని చెప్పేసి మా చెల్లె అడిగిందనమాట. ఇంక అందుకని చెప్పి తనకి నేను స్నాక్స్ ఇచ్చాను. స్నాక్స్ ఇచ్చినాక అవి తను నచ్చినవి. తర్వాత ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళకి కొంతమందికి ఇచ్చాను, అవి కూడా వాళ్ళకి నచ్చినవి. అట్లా అట్లా వాళ్ళకి ఇంకొకళ్ళకి చెప్పడం, ఇంకొకళ్ళకి చెప్పడం, అట్లా ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి అన్నమాట. అలా నేను స్నాక్స్ కూడా స్టార్ట్ చేశానండి. ఇవాళ అయితే ఎప్పుడు కంటిన్యూస్గా ఆర్డర్స్ ఉంటూనే ఉంటాయి. ఏదో ఒకటి కారపొళ్ళని, స్నాక్స్, పికిల్స్, వడియాలు, చల్లమిరపకాయలు, ఏదో ఒక ఆర్డర్ ఉంటూనే.